అండి ఏం చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, నేనా ఎగ్ రోల్ చేస్తున్నా బ్రేక్ఫాస్ట్.
ఎగ్ రోల్.
ఈరోజు మా ఈరోజు అది breakfast egg roll.
ఊఫో. Okay.
Easy easy ఈజీగా అండి, చాలా ఈజీ. ఎట్లా ఈజీ అంటే పిల్లలకు బ్రేక్ఫాస్ట్ చేసి కూడా ఇవ్వచ్చు, టిఫిన్లో కూడా టిఫిన్ బాక్స్లో కూడా పెట్టవచ్చు, అంత ఈజీ అనమాట ఎగ్ రోల్.
అచ్చా, ఆ, ఇష్టంగా తింటారా పిల్లలు?
పిల్లలు ఇగోండి గోధుమ పిండి ఫస్ట్ ఇక్కడ చూపి, గోధుమ పిండి ఫస్ట్ ఇట్లా మనము దోశల మాదిరిగా ఇంత బ్యాటర్ తయారు చేసి పెట్టుకోవాలి పక్కకు.
బ్యాటర్.
ఈ మాదిరిగా చేసి పెట్టుకొని పక్కకు పెట్టేసుకుందాం.
ఓకే.
దీంట్లో ఉప్పు కలుపుకోవాలి గోధుమ పిండిలో. రెండు రెండు ఎగ్గులు బ్రేక్ చేసుకొని
టూ ఎగ్స్ ఒకటి,
మీ ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు.
ఆహా. రెండు గుడ్లు.
రెండు
ఓకే.
బీట్ చేసుకొని
ఆ,
కొంచెం ఉప్పు,
కొద్దిగా ఉప్పు. ఓకే.
దాంట్లో పిండిలో కూడా ఉంది కదా, కొంచెం వేసుకుందాం.
ఆ,
తర్వాత పసుపు,
కొంచెం పసుపు, కారం.
ఒక స్పూన్ కారం. ఈ ఉల్లిగడ్డలు తగ్గట్టు వేసుకోవాలి స్పైసీ కావాలంటే.
ఓకే ఓకే.
కొంచెం ధనియాల పొడి.
ధనియా పొడి. రైట్.
అట్లా తర్వాత కచ్చపచ్చ దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ, కచ్చపచ్చ దంచుకున్న అల్లం ఎల్లిగడ్డ.
అల్లం వెల్లిగడ్డ
దీన్ని బాగా బీట్ చేసుకోవాలి, ఉండలు లేనట్టు బాగా ఎంత ఇది చేస్తే అంత మంచిది.
హీట్ చేసుకో. ఓకే.
ఇంకోటి వేద్దాం గుడ్డు,
ఉమ్. ఇంకొకటి త్రీ ఎగ్స్ అవుతుంది. ఓకే, త్రీ ఎగ్స్గా.
మంచిగా వస్తుంది.
రైట్. ఇంకోటి యాడ్ చేసి.
బాగా బీట్ చేయాలి ఇది.
ఉమ్. ఓ, మంచిగా అయింది, వచ్చేసింది పఫ్, ఫ్లఫీ ఫ్లఫీ అయింది. నైస్.
ఈ ఉల్లిగడ్డలు అవి వేయకముందే జర బాగా బీట్ చేసుకోవాలి దీన్ని.
Okay.
Fluffy మంచి ఫ్లఫీ ఫ్లఫీ వస్తుంది గుడ్డు. ఆనియన్ అండి, ఒక రెండు రెండు ఆనియన్లు కోసుకుందాం పెద్దవి.
Onion. Okay
పచ్చిమిరపకాయలు రెండు పచ్చిమిరపకాయలు, ఆనియను, కొంచెం కొత్తిమీర.
ఓకే. కొత్తిమీర. రైట్. గ్రీనిష్ అయిపోయింది.
కొత్తిమీర, కొన్ని చిల్లీ ఫ్లేక్సెస్ వేసుకుందాం.
Chilli flakes. Okay.
కొంచెం కొంచెం చికెన్ మసాలా వేద్దాం,
Chicken masala. Okay.
కొంచెం
కొంచెం చికెన్ మసాలా.
వేసి బాగా కలుపుకోవాలి.
రైట్.
ఓ మంచిగా కలిసింది. మంచిగా మిక్స్ చేయాలి.
బాగా బీట్ చేసుకో,
ఆ,
బాగా కలుపుకొని నూనె వేడిగా, పెంక వేడిగా ఉంది, నూనె పూసుకుందాము కొంచెము.
సూపర్. ఆ, ఉమ్, ఉమ్. పెంక వేడైంది. Okay, super.
వేసుకుందాం ఫస్ట్ దోశ లాగా వేసుకుందాము.
బ్యాటర్ గోధుమ పిండి ఇది.
బ్యాటర్ గోధుమ పిండి
ఓకే. పిల్లలు ఇష్టంగా తింటారా?
పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
ఉమ్,
దీన్ని రౌండ్ చేసుకోవాలి ఇట్లా,
ఉమ్.
సన్నగానే వేసుకోవాలి, దొడ్డుగా వేసుకోవద్దు.
ఆ,
కొంచెం నూనె వేసుకొని
ఉమ్.
కాలినాక తిప్పేసుకుందాం.
ఓకే.
కాలని
ఓ మంచిగా అయింది నీట్గా. ఓహో, మంచి గాలి, మంచి గాలి.
ఉండే జర సైలెంట్గా ఉండే. ఇక తిప్పేసుకోవాలి.
ఓకే.
ఇంకా దీని మీద తిప్పేసి ఇది రో ఇది ఎగ్ ఎగ్ ఇది వేసుకుందాం.
ఉమ్. ఎగ్ బీట్ చేసింది. ఓకే, వెరీ నైస్, బాగా వస్తుంది. ఉమ్, ఉమ్,
కొంచెం కావాలి. ఇది కాలినాక ఇది కాలినాక పక్కకు పెట్టుకుందాం. మంచిగా కాలినాక
ఉమ్. ఉందా? ఓకే.
కాలింది, ఇది పక్కకు పెట్టుకుందాము.
అచ్చా, ఒకటి అయిపోయింది రెడీ.
అయిపోయినాక కొంచెం నూనె వేసుకుందాం.
ఉమ్, ఉమ్.
నూనె వేసుకొని కొంచెం మనకు ఎంత కావాలో అంత ఇది బాగా ఇది బీట్ చేసింది ఇందులో వేసేసుకుందాం.
ఓకే. ఆహా, రైట్.
ఈ రొట్టె అనేది దీని మీద వేసేయాలి ఇట్లా.
Okay. Dosa, ఓ egg roll.
Dosa egg roll. మీదికెళ్ళి కొంచెం నూనె పోసుకొని
ఉమ్. ఓ మంచి స్మెల్ వస్తుంది gum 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 gum. Right, okay.
టర్న్ జరసేపు పెట్టాలి. ఇది కింద ఇది కాలుతుంది అన్నమాట, ఇది కూడా కాలుతుంది.
ఉహు, ఓకే, మంచి స్మెల్ వస్తుంది.
సిమ్ సిమ్లో పెట్టాలి.
సిమ్.
సిమ్లో పెట్టి చీజ్
ఓకే. ఓ మస్తు ఉంటుంది, సూపర్.
సిమ్లో పెడితే జర మంచిగా కాలుతుంది అన్నమాట.
హుహు. Right. Cheese roll. Egg cheese roll.
కాలినాక ఇది
సిమ్లా
సిమ్లో పెట్టాలి కొంచెం.
బాగా వచ్చింది.
దీన్ని ఇట్లా రోల్ చేసుకోవాలి.
హ్మ్. ఓహో! Very nice. Very nice. Super.
ఇట్లా
భలే బాగా వచ్చింది. నైస్. అబ్బా!
ఇట్లా తినాలి దీన్ని. Egg roll
Egg roll.
ఇదండి. ఇట్లా కట్ చేసుకొని అయినా తినొచ్చు, ఒక్కళ్ళు తింటే ఒక్కటి తింటే చాలు, మస్తు అయిపోతుంది ఇది ఎగ్ రోల్ అనమాట.
హ్మ్.
ఇంకొకటి వేసుకుందాం,
ఓకే. హ్మ్.
తిప్పేద్దాం.
ఓకే.
ఇటు కూడా కాల్చుకొని మంచిగా వచ్చింది దోశ.
ఆ! చాలా బాగా వచ్చింది. Very good.
వేసుకొని ఇటు సైడ్ కొంచెం మంచిగా కాలినాక
కొంచెం మంచి కాలినాక తిప్పి ఇది చేయాలి. ఓకే. గోధుమ batter cheese egg roll.
egg roll, egg roll అంతే, ఎగ్ రోల్ అంటారు దీని పేరే ఎగ్ రోల్.
Egg roll. హ్మ్. ఓకే. ఏ
సెకండ్ వన్ వేసుకుందాం. సిమ్ చేద్దాం.
హ్మ్. ఫ్లేమ్ తక్కువ ఉండాలి కదా!
ఫ్లేమ్ తక్కువ పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి.
లో ఫ్లేమ్. హ్మ్. ఓకే. ఓహ్! నైస్. మంచి కలర్‌ఫుల్ వచ్చింది.
వేసుకొని ఇట్లా కొంచెం నూనె వేసుకుందాం.
ఆ! Very nice.
తిప్పేసినాక వేద్దాం చీజ్.
హ్మ్. చాలా బాగా వచ్చింది. సూపర్. ఓహ్! వెరీ ఫైన్. మంచిగా వచ్చింది. ఎంత నైస్‌గా వచ్చిందండి. ఓకే. సూపర్.
తిప్పేస్తాం.
అమ్మ! ఓకే. Very nice.
వేసినాక
హ్మ్.
జర చీజ్ వేసుకుందాం.
పైన.
బాగుంది. ఎగ్ రోల్ ఓకే, బాగా వచ్చింది. ఎగ్ రోల్
ఎగ్ రోల్ ఇది సెకండ్ వన్. ఇది ఇట్లా మడత పెట్టి
ఓకే. ఊఫ్, వెరీ నైస్, చాలా బాగా వచ్చింది.
బంద్ చేసి
సెకండ్ వన్, ఊఫ్, నైస్.
ఇదండి egg roll,
Egg roll very nice.
cheese egg roll.
Cheese egg roll.
ఇదండి మూడు దోశలు అయినాయి.
ఉఫ్, అచ్చా.
మూడు గుడ్లకు మూడు దోశలు. ఒక్కటి తింటే చాలు మస్తు అయిపోతుంది. చూద్దాం, తిని చూద్దాం. పిల్లలకు బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ టైంలో కానీ పిల్లలకు టిఫిన్ కట్టించిన టమాటా కెచప్తో తిన ఎవరైనా తినొచ్చు.
టమాటా కెచప్ తోట ఉఫ్, చాలా చూడడానికి లుక్ బాగుంది.
చూద్దాం.
కట్ చేయాలా?
ఓకే, కొంచెం కట్ చేసుకొని తిందాం. పెద్దగా తిన ఇట్లా పట్టుకొని తినడానికి రాదు కదా.
ఓకే,
ఇదా ఇదండి చీజు అవన్నీ మంచిగా
బాగుందా?
సూపర్, అదిరిపోయింది. బా చాలా టేస్ట్ ఉంది,
సూపర్. అదిరిపోయిందా?
అదిరిపోయింది.
వేడిగుందా? ఓ, మీరు కూడా చేసుకొని దీన్ని కామెంట్ పెట్టండి ఎట్లుందో.
నచ్చితే ఇట్లా లైక్ చేయండి, మీరు కూడా చేసుకొని తినండి, తిని చెప్పండి ఎట్లుందో.
ఓకే, తిని కామెంట్ పెట్టండి.
సూపర్ అండి, సూపర్, అద్దరు అద్దరిపోయింది. ఈజీగా చేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్.
ఓకే
ఒక్కటి తిన్నామంటే మస్తు అయిపోతుంది. చేసుకొని తినండి. బాయ్.
ఓకే,
ఇటు కూడా కాల్చుకొని మంచిగా వచ్చింది దోశ.
చాలా బాగా వచ్చింది. Very good.
వేసుకొని ఇటు సైడ్ కొంచెం మంచిగా కాలినాక
కొంచెం మంచి కాలినాక తిప్పి ఇది చేయాలి. ఓకే, గోధుమ batter cheese egg roll.
Egg roll, Egg roll అంతే, ఎగ్ రోల్ అంటారు దీని పేరే egg roll.
Egg roll. Okay, ఏ
Second one వేసుకుందాం, సిమ్ చేద్దాం.
ఫ్లేమ్ తక్కువ ఉండాలి కదా?
ఫ్లేమ్ తక్కువ పెట్టుకోవాలి.
లో ఫ్లేమ్.
లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి.
ఓకే, ఓ నైస్, మంచి కలర్ఫుల్ వచ్చింది.
వేసుకొని ఇట్లా కొంచెం నూనె వేసుకుందాం.
Very nice.
తిప్పేసినాక వేద్దాం చీజ్.
చాలా బాగా వచ్చింది, సూపర్. ఓ వెరీ ఫైన్, మంచిగా వచ్చింది. ఎంత నైస్గా వచ్చిందండి. Okay super.
తిప్పేస్తాం.
అమ్మా, ఓకే, వెరీ నైస్.
వేసినాక జర చీజ్ వేసుకుందాం.
పైన బాగుంది. ఎగ్ రోల్ ఓకే, బాగా వచ్చింది. ఎగ్ రోల్.
ఎగ్ రోల్ ఇది సెకండ్ వన్. ఇది ఇట్లా మడత పెట్టి
ఓకే, ఊఫ్, వెరీ నైస్, చాలా బాగా వచ్చింది.
మళ్ళీ
సెకండ్ వన్, ఊఫ్, నైస్.
ఇదండి egg roll,
Egg roll, very nice.
cheese egg roll.
Cheese egg roll.
ఇదండి మూడు దోశలు అయినాయి.
ఉఫ్, అచ్చా.
మూడు గుడ్లకు మూడు దోశలు. ఒక్కటి తింటే చాలు మస్తు అయిపోతుంది. చూద్దాం, తిని చూద్దాం. పిల్లలకు బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ టైంలో కానీ పిల్లలకు టిఫిన్ కట్టించిన టమాటా కెచప్తో తిన ఎవరైనా తినొచ్చు.
టమాటా కెచప్ తోట. ఉఫ్, చాలా చూడడానికి లుక్ బాగుంది.
చూద్దాం.
కట్ చేయాలా?
ఓకే, కొంచెం కట్ చేసుకొని తిందాం. పెద్దగా తిన ఇట్లా పట్టుకొని తినడానికి రాదు కదా.
ఓకే,
ఇదా ఇదండి చీజు అవన్నీ మంచిగా
బాగుందా?
సూపర్, అదిరిపోయింది. బా చాలా టేస్ట్ ఉంది,
సూపర్, అదిరిపోయిందా?
అదిరిపోయింది.
వేడిగుందా? ఓ, మీరు కూడా చేసుకొని దీన్ని కామెంట్ పెట్టండి ఎట్లుందో.
నచ్చితే ఇట్లా లైక్ చేయండి. మీరు కూడా చేసుకొని తినండి, తిని చెప్పండి ఎట్లుందో.
ఓకే, తిని కామెంట్ పెట్టండి.
సూపర్ అండి, సూపర్, అద్రుస్ అదిరిపోయింది. ఈజీగా చేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్.
ఓకే.
ఒక్కటి తిన్నామంటే మస్తు అయిపోతుంది. చేసుకొని తినండి. బాయ్.